అందరికీ నమస్కారం అండి. మనందరిలో ఒక నిరుత్సాహం ఒక్కొక్కసారి ఉంటుంది. ఏం చేసినా ఏ పని చేసినా తృప్తి లేకుండా ఉంటుంది. నిరుత్సాహంగా అబ్బా ఏం చేస్తాంలే అనే ఒక దిగులు అనేది మనసులో నాటుకుపోతుంది. అసంతృప్తిగా ఎన్ని ఎన్ని రోజులు ఏ పని చేసినా కానీ దానికి సాటిస్ఫాక్షన్ లేకపోతే అది చాలా బాధగా ఉంటుంది కదా. ఇలా బాధపడే వాళ్ళ కోసమే ఈ కథ. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో ఒక పెద్ద ఆవిడ ఉందండి. ఆవిడకు పూల చెట్లు, పూల మొక్కలన్నా చాలా ఇష్టం. పూల మొక్కలు పూల చెట్లే కాదు, ఏ చెట్టు అయినా సరే చక్కగా పెంచి పెద్ద చేసి ఒక తోటలాగా తయారు చేసుకో ఉంటుంది తన ఇంటి ముందు. రకరకాల పూల మొక్కలు, రకరకాల పండ్ల చెట్లు ఎలాగా పెంచాలో ఆమె చక్కగా పెంచుకుంటూ మంచి నందనవనంలాగా చేస్తుంటుంది తన ఇంటి ముందూరు. ఎప్పుడు కూడా తన ఇంట్లో పనంతా చేసుకున్న తర్వాత ఆ తోటను చూసుకుంటూ ఆ తోటకి ఏం కావాలి, ఎలా ఎరువులు వేయాలి, ఎక్కడ నాటాలి, దాంట్లో ఉన్న గడ్డి ఎలా పీకేయాలి, ఇవన్నీ కూడా చక్కగా చేసుకుంటూ తృప్తిగా జీవిస్తూ ఉందన్నమాట. ఒకరోజు తన బృందావనం అంటే ఆమె తోట ముందు కూర్చో ఉంటుంది. కుర్చీ వేసుకొని కూర్చొని ప్రశాంతంగా తన తోటను చూసుకుంటూ ఉంటుంది. దారిని పోతున్న ఒక యువకుడు వెళ్తూ ఉంటాడు. ఆమెను చూసిన తర్వాత ఆమెతో మాట్లాడాలనిపించి వస్తాడు. అంటే ఆ ఊరి అతనే అయి ఉండడం వల్ల ఆమెతో మాట్లాడితే కొంచెం బాగుంటుంది, పలకరించిపోదామనే ఉద్దేశంతో వస్తాడనమాట. ఆమె పక్కన కూర్చుంటాడు. ఏనాయనా ఎందుకు దిగులుగా ఉన్నావు అని చెప్పి ఆమె అడుగుతుంది. ఏం లేదమ్మా, నాకు అసలు ఏం పని చేసినా కూడా తృప్తి అనేది లేకుండా ఉంది, ఏదో నిరుత్సాహం, ఏదో కోల్పోయినట్టు ఉంటున్నాను, ఎందుకనే తెలియదు, ఒక ఉత్సాహంగానే ఉండట్లేదు, తృప్తి అనేది లేకపోతే ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది, సో ఒక సాటిస్ఫాక్షన్గానే లేదు నాకు లైఫ్ అనేది అన్నట్టు చెప్తాడనమాట. అవునా, దీనికి ఏదైనా ఒక మార్గం చెప్పని కూడా పెద్దవాడిని అడుగుతాడనమాట. మీరు చాలా పెద్దవారు కదా, ఎంతో అనుభవజ్ఞులు, ఏదో ఒక మార్గం చెప్పండి అని చెప్పి చెప్పగానే సరే ఇలా రా అని చెప్పి తను ఒక దగ్గరికి తన తోట వేస్తా ఉంది కదా, ఒక దగ్గరికి తీసుకెళ్ళి కొన్ని గింజలు అనేవి ఇస్తాయన్నమాట. కొన్ని బెండ గింజలు, వంగ గింజలు అట్లా ఉంటాయి కదా, అలాంటి విత్తనాలు అనేది ఇచ్చి ఇక్కడ వీటిని నాటు అని చెప్తుంది. సరే, ఆ కుర్రవాడు కూడా ఏంటంటే కొంచెం పుల్లతో కొద్దిగా మట్టిని నెరిపి అందులో ఆ యొక్క విత్తనాలు అనేది చల్లి పైన మట్టి కప్పేసి నీళ్ళు అనేది చల్లుతాడనమాట. సరేనమ్మా నాటాను, నేను అడిగిన ప్రశ్నకి మీరు ఏం చెప్తున్నారు, నేను అడిగిన ప్రశ్నకి మాత్రం మీరు సమాధానం చెప్పలేదే అని చెప్పి ఆ యువకుడు ఆమెను అడుగుతాడు. అప్పుడు ఇప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, నాయన దానికి అక్కడికే వస్తున్నాను నేను, ఇప్పుడు నువ్వు నాటావు కదా ఈ గింజలు, ఈ విత్తనాలు నాటిన తర్వాత ఇవి మొలకెత్తటానికి, చెట్లు అవ్వటానికి వీటికి తగ్గ కాయలు కాయటానికి ఎన్ని రోజులు పడుతుంది అంటే కొంతకాలం అనేది ఖచ్చితంగా అవుతుంది. అవి మొలకెత్తాలి కదా, కొంచెం లేటే అవుతుంది. ఎన్ని రోజులని కరెక్ట్గా చెప్పలేం కానీ కొంత సమయం అయితే తప్పకుండా పడుతుంది అని చెప్తాడు. అప్పుడు దాకా మనం ఏం చేయాలి అని చెప్పి ఆమె అడుగుతుంది. ఏం చేయాలి? చక్కగా మొక్కలు వస్తున్నాయో చూసుకోవాలి, తర్వాత వాటిని దూరంగా నాటుకోవాలి, చక్కగా ఎరువేసి నీళ్లు పట్టి పక్కన కలుపు అవన్నీ లేకుండా చూసుకొని మంచిగా పెంచితే మంచి కాయలు వస్తాయి అని చెప్పి చెప్తాడనమాట. దానికి కొంతకాలం పడుతుంది కదా అంటే అవునమ్మా అంటాడు. అదేవిధంగా నీ యొక్క తృప్తి లేని జీవితానికి ఈ విత్తనాలే ఒక నిదర్శనం నాయన. ఇప్పుడు నువ్వు విత్తనాలు చల్లేవు, ఆ విత్తనాలు మొలకెత్తి పెద్దవి కొంచెం కాయలు పండ్లు కాయటానికి పువ్వులు కాయటానికి కొంచెం సమయం అనేది పడుతుంది. వాటి వరకు మనం వేచి ఉండాల్సిందే. అలా కాకుండా గింజలు వేసామని చెప్పి ప్రతిరోజు కూడా మొలిచాయా లేదా, కాయలు కాచాయా లేదని చెప్పి మట్టిని లోడు లోడు చూస్తూ ఉంటే మొలకెలా ఎత్తుతాయి చెప్పు? అది చక్కగా మొలకెత్తి పెద్ద పెరగదు కదా. చెట్టు అయిన తర్వాత పీకి పీకి మళ్ళీ చూస్తూ ఉంటే కాయలు వస్తాయా? అది ఎట్లాగ వస్తాయమ్మా, రాదు కదా, ఆ చెట్టే చచ్చిపోయే అవకాశం ఉంది అని చెప్పి చెప్తాడు. అదేవిధంగా నీ యొక్క తృప్తి లేని జీవితానికి ఈ విత్తనాలే సాక్ష్యం, ఈ విత్తనాలే నిదర్శనం. ఎందువల్లంటే నువ్వు ఒక పని చేస్తున్నావు, ఒక లక్ష్యాన్ని చేరాలి, ఒక స్థాయికి వెళ్ళాలి, నువ్వు జీవితంలో సెటిల్ అవ్వాలి అనే ఒక ఉద్దేశంతో ఒక పనిని చేస్తున్నావు. ఆ పని చేసినప్పుడు ఆ పని సక్సెస్ అవ్వటానికి నువ్వు చేసే ఎఫెక్టు, అలాగే దానికి కొంత సమయం అనేది పడుతుంది. ఈ లోపల నువ్వు చేయాల్సింది చక్కగా చేయటం, ఇంకా దాన్ని మెరుగు ఎలా దిద్దుకోవటం అనేది మాత్రమే చేయాలి. అలా కాకుండా నీవు ఒక పని స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా సక్సెస్ అవ్వలేదే, ఇంకా సక్సెస్ అవ్వలేదని ఎదురు చూస్తూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటే తృప్తి అనేది ఉండదు. కాబట్టి ఏదైనా సరే ఎదురు చూడాలి. నువ్వు పదే పదే దాని గురించే ఆలోచిస్తుంటే నీకు తృప్తి లేని జీవితమే ఉంటుంది. ఈ విత్తనాల లెక్కే ఎప్పుడు కూడా అవి నీళ్లు చల్లి ఆ మట్టిలో వేర్లొచ్చి చెట్టు మొలిచి పెద్దయ్యి కాయలు కాచాలి. మనం దానికి తగ్గట్టుగా కలుపు తీసుకొని ఎరువులు వేసుకొని నీళ్లు పట్టుకుంటూ ఉండాలి. అలాగే నీ జీవితంలో నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలంటే ఒక పనిని ఆరంభించావు, దానికి తగ్గ ఎఫెక్ట్ ఏం చేయాలి, ఎలా మెరుగుపరుచుకోవాలి, ఏం చేస్తే ఎంత పెట్టుబడి పెట్టాలి, దానికి తగ్గ పెట్టుబడికి తగ్గ వ్యాపారం ఎలా పెంచుకోవాలి అనే మార్గం కూడా నువ్వు చేసుకుంటూ ఉంటే ఈ చెట్టులాగే నీ వ్యాపారం కూడా, నువ్వు చేసే పని కూడా పెద్దదయ్యి మంచిగా నీకు సక్సెస్ అనేది వస్తుంది. అలా కాకుండా దాని గురించి ఆలోచిస్తూ ఉంటే దిగులు తప్ప, తృప్తి లేని జీవితం తప్ప ఇంక ఏముంటుంది చెప్పు అని చెప్పి ఆ పెద్ద ఆవిడ వివరంగా ఆ కుర్రవాడికి చెప్తుంది. అప్పుడు అర్ధ అనుకుంటాడనమాట, నిజమే కదా, నేను పెట్టినప్పటి నుంచి ఒక పని స్టార్ట్ చేసినప్పటి నుంచి దాని గురించి ఆలోచిస్తుంటే దిగులు అనేదే ఉంటుంది.
కరెక్టేనమ్మా, ఇంక నుంచి నేను అలా సరి చేసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ కుర్రవాడి లాగానండి మనం కూడా ఒక పనిని ఆరంభించి ఇది ఇంకా రాలేదు, ఇంకది ఇంకా రాలేదు అని చెప్పి దానికోసమే ఆలోచిస్తూ దాన్నే చూసుకుంటూ ఉంటే ఎప్పుడు కూడా మనకు నిరుత్సాహం అనేది మిగులుతుందన్నమాట. అలా కాకుండా మనం చేసాం, దానికి ఫలితం వస్తుంది, మన పని మనం చేసుకుంటూ ఉంటే అది చెట్టు మన విత్తనం వేసిన కొద్ది రోజులకి ఎలా చెట్టు అయ్యి పండ్లు వస్తాయో కాయలు వస్తాయో అలాగే మనం చేసిన పనికి ఫలితం అనేది కూడా తప్పకుండా ఉంటుంది. దిగులు పడితే ఏది అవదు అని ఈ కథ సారాంశం. అర్థమైంది అనుకుంటాను. తప్పకుండా ఈ కథ కూడా మీకు మోటివేషనల్గా బాగా నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ రూపంలో నాతో పంచుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.